దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో మన ప్రయాణము క్షేమంగా జరగాలని ఆయుష్, ఆరోగ్యము, ఆశీర్వాదాలు దేవుడు మనల్ని దీవించి నడిపించును గాక. ఆమేన్. మంచిదండి. మీకు కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నేను ముగ్గురిని మీకు తెలియజేస్తాను, వారి ప్రయాణాలు. తండ్రి ఇంటి నుంచి చిన్న కుమారుడు బయటికి వెళ్ళినప్పుడు తన జీవితంలో ఏం జరిగింది, మరలా ఆ కుమారుడే మరలా తండ్రి ఇంటికి వచ్చినప్పుడు ఏం జరిగింది. ప్రయాణం యెరూషలేములో ఉన్నప్పుడు ఆ బాటసారి యొక్క క్షేమస్థితి ఎలా ఉంది, యెరూషలేము దాటిన తర్వాత యెరికోకి యెరూషలేము మధ్యలో యెరికోకి రాబోతూ ఉంటే ఆ బాటసారికి ఏమైంది, నయోమి బెత్లెహేములో ఉన్నంతవరకు తను ఎలా జీవించింది, బెత్లెహేము విడిచి మోయాబుకు వచ్చిన తర్వాత తన పరిస్థితి ఎలా ఉంది, మరలా మోయాబు నుంచి బెత్లెహేముకి వెళ్ళిన తర్వాత తన పరిస్థితి ఎలా ఉంది. ఈ విధంగా వీరి యొక్క ముగ్గురు ప్రయాణాల్లో మనం గమనించినట్లయితే వారు ఎక్కడ క్షేమాన్ని కోల్పోయారు, మరలా క్షేమాన్ని ఎక్కడ అందుకున్నారు అని తెలుసుకోగలిగితే మనము మన ప్రయాణం మనకు అర్థమవుతుంది. లోక సంబంధం వైపు బాటసారి యెరూషలేము నుండి యెరికోకు వెళ్ళినప్పుడు అతని ప్రయాణం దొంగల చేత చిక్కుబడి కొట్టబడ్డాడు. కొన ఊపిరితో విడిచిపెట్టిపోయారండి. యెరూషలేములోనే ఉండాలి, దైవ సన్నిధిలో ఉన్నంతవరకు క్షేమంగా ఉన్నాడు. కానీ యెరికోకు వెళ్ళేటప్పుడు దొంగలకు చిక్కాడు. నయోమి బెత్లెహేములో దేవుని సన్నిధిలో ఉన్నంతవరకు గొప్ప ఆశీర్వాదాలతో నింపడ్డారు. కానీ దేవుని సన్నిధి అయిన బెత్లెహేము విడిచి మోయాబుకు వెళ్ళింది, దేవునికి ఇష్టం లేని ప్రాంతం వెళ్ళింది. తద్వారా సమస్తాన్ని కోల్పోయింది. అదే నయోమి మరలా దైవ సన్నిధికి వచ్చింది బెత్లెహేముకు, గొప్ప సంతోషకరమైన జీవితాన్ని అనుభవించింది. అలాగనే చిన్న కుమారుడు తండ్రి అంట రాజులా జీవించాడు. కానీ తండ్రిని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత పందులు తినే పొట్టని తిని ఎలాగైనా బ్రతికి ఏడవాలి అనుకున్నాడు. కానీ మరలా తండ్రి మీద తన దృష్టి మళ్లించి నా తండ్రింటికి వెళ్తానని తిరుగు ప్రయాణము చేసి తండ్రి వద్దకు వెళ్ళగా మరలా ఆ చిన్న కుమారుడికి ఎలాంటి గొప్ప జీవితం దొరికింది. కాబట్టి ఆలోచించండి, దేవునికి దూరంగా ఉన్నంత కాలము మనిషి ఎన్నో అవస్థలు ఇబ్బందులు పడతాడు, గుర్తుపెట్టుకోండి. దేవునికి దగ్గరగా ఎవరైతే ఉంటారో వారు ముందు ఇబ్బంది పడ్డా తుదకు మహాభివృద్ధి మాత్రం మహా ఆశీర్వాదం, గొప్ప ఆశీర్వాదం పొందుతారు. జాగ్రత్త. దైవ సన్నిధిలో ఉండటం క్షేమం, దైవ సన్నిధిలో ఉండటం గొప్ప ఆశీర్వాదం, దైవ సన్నిధిలో ఉండటం ఆయుష్ ఆరోగ్యాలతో నింపబడినటువంటి గొప్ప జీవితము మనం పొందుకునే వారంగా ఉంటాం. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మనము దేవునికి దగ్గరగాను దైవ సన్నిధిలో గడుపుచు మన ప్రయాణాలు కొనసాగిస్తూ క్షేమమును, ఆశీర్వాదమును, ఆయుష్ ఆరోగ్యము కలిగి వర్ధిల్లుదుముగాక. అందరికీ మరణాత.